హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా ఊరి సంక్రాంతి పండగ మేము ఎలా చేసుకున్నాం అనేది ఈ వీడియోలో మీకు నేను చూపించబోతున్నానండి. వీడియో అయితే లేట్ అయిపోయిందండి, చాలా లేటు. ఎందుకంటే నా ఎడిటింగ్ యాప్లో ఏదో మిస్టేక్ అయింది, అందువల్ల నాకు ఎడిటింగ్ చేయడానికి ఇన్ని రోజులు అవ్వలేదు. ఇప్పుడైతే నేను మా ఊరి సంక్రాంతి పండగ మేము ఎలా చేసుకుంటాం అనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నానండి. పల్లెటూరులో ఎలా పండగ చేసుకుంటారు, అన్నదమ్ములు ఉంటే ఎలా చేసుకుంటారు, ఉమ్మడి కుటుంబం ఉంటే ఎలా చేసుకుంటారు అనేది ఈ వీడియోలో మీకు నేను చూపించబోతున్నాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు పొయ్యలకి నావడము మాకు నాకు పిన్ అవుతుంది. ఇది వచ్చేసి దేవుడిల్లు అండి. దేవుడిల్లు ఎందుకు అంటారంటే నలుగురు అన్నదమ్ములు ఉంటారు కదండి. నలుగురు అన్నదమ్ముల్లో పెద్ద అన్నయ్య వాళ్ళ ఇంటికాడ పండగ చేసుకుంటే మిగతా ముగ్గురు తమ్ముళ్ళు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి పండగ అయితే చేసుకుంటారండి. పండగకి ఏమేమి కావాలో అన్నీ కూడా ఒక అందరూ కలిసి కొనుక్కొని ఒక దగ్గర పెట్టుకుంటారండి దేవుడింటి దగ్గర. అలాగే బట్టలు చూపడం కానీ భోజనాలు కానీ అన్నీ దేవుడింటికాడ అనమాట. ఇప్పుడు వచ్చిన పేరెంటాలకైతే కాలు అయితే కడుగుతున్నారండి. మాది వచ్చేసి మా అత్తయ్య వాళ్ళది పెద్ద కుటుంబం అండి. అందరూ అందరూ కలిసి ఒక దగ్గర పండగ అయితే చేసుకుంటారు. అత్తలందరూ ఇంటికాడ చూసుకుంటే కోడలు అందరూ పేరంటానికి అయితే వెళ్తామండి. ఎందుకంటే మాకు కూడా పెద్దగా తెలీదు అక్కడ ఏం చేస్తారని. అందుకని మా అత్తయ్య వాళ్ళు కూడా పేరంటానికి ఎవరింటికి వెళ్ళరండి. ఎందుకంటే మాది దేవుడి ఇల్లు కాబట్టి వచ్చిన పేరంటాలకి పసుపులు వేసి వాళ్ళ అమ్మవార్లకి తాంబూలం గట్రా ఇస్తారనమాట. ఇంకా మేము వచ్చేసి కోడలం కదండి, అందరింటికి పసుపులు వేసుకోవడానికి అదే పేరంటానికి అయితే వెళ్తాము. నాకైతే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టమండి. నేను ఎప్పుడు వెళ్తానా పేరంటానికి అని అనే దీని మీద ఉండేదాన్ని. ఇంకా నాకు పెళ్ళైన కాడి నుంచి నేను ప్రతి సంవత్సరం కూడా పేరంటానికి వెళ్ళి ఇలాగ తాంబూలం అయితే తీసుకుంటానండి. ఇంకా పేరంటానికి వెళ్ళేటప్పుడు ఏ ఏం చేస్తారంటే ముందుగా మనకి పసుపు ఉంటుంది కదండి, పసుపు కొమ్ములు దంచేసి అది అదే పసుపు ముద్ద ముఖానికి చేతులకి రాసి బొట్టు పెట్టి తలకి నువ్వుల నూనె రాసి చెవులకు కూడా నువ్వుల నూనె వేసి ఇంకా మనకి తాంబూలం ఇచ్చేసి ధూపం వేసి నీళ్ళ దార వేసి మనకి కొన్ని అత్యంతరాలు ఇస్తారు. అత్యంతరాలు మనం తీసుకొని వాళ్ళు మన కాళ్ళకి దండం పెట్టేటప్పుడు కొన్ని అత్యంతరాలు ఆవిడ మీద, మరి కొన్ని అక్షంతరాలు ఆవిడ దేవుడి మూలకి తిరిగి దండం పెట్టేటప్పుడు ఆవిడ మీద కొన్ని జడ వేస్తామన్నమాట. ఇంతవరకు పసుపు వేయడం అయితే అయ్యిందండి. ఇప్పుడైతే పంతులు గారిని పిలిచి మన పెద్దల పేరు మీద పొగిడిస్తామండి. పొగిడించుకున్నందుకు ఇలాగా పంతులు గారికి మనము ఈ కాయగూరలు బియ్యం ఇచ్చేసి ఎంతో కొంత దక్షిణ తాంబూలం ఇస్తే అతను మన పెద్దలకి పొగుడుతారనమాట. ఆ తర్వాత వచ్చేసి చెప్పాను కదండి, పెద్ద కుటుంబం ఉన్న వాళ్ళము ఇలా బయట పొయ్యి పెట్టుకొని వంటలు అయితే చేస్తారండి.
ఇవి వచ్చేసి మా దేవుడిల్లు అండి. మా దేవుడి ఇంటి దగ్గర ఇగోండి ఇవి ఈ దీపాలు అనమాట. ఈ దీపాలే మేము దేవుడి కింద భావిస్తాము. అత్తయ్య వాళ్ళది పెద్ద కుటుంబం అండి. దగ్గర ముప్పై ఇళ్ళలు అనమాట. ముప్పై ఇళ్ళలు కూడా ఒక దగ్గర పండగ అయితే చేసుకుంటారండి. ముందుగా పొద్దున్న దేవుడిని అయితే దించి అగో దీపాలు చెప్పాను కదండి, అదే అవి ఈ పెట్టెలో ఉంటాయన్నమాట. ఇవి ప్రతి సంవత్సరం కూడా పండగ అయిపోయిన తర్వాత అందులో పెడతారు. అవి పండగ ముందు తీసి వాటిని పాలు నీళ్ళు క కడిగి దీపాలు అయితే వెలిగిస్తారు. వాటిని మనం మేము దేవుడి కింద భావిస్తామన్నమాట. వండిన వంటలు ఇలా అరిటాకులో వేసి అన్నము, కూర, పప్పు, పరమాన్నం పెట్టి పెద్దలకు పెడతారు. ఆ తర్వాత మనం తెచ్చుకున్న కొత్త బట్టలు ఏమో మనం సంక్రాంతికి బట్టలు అయితే కొనుక్కుంటాం కదండి. ఆ బట్టలు వచ్చేసి మన ఇంట్లో ఎవరైనా పెద్దలు అదే చనిపోయిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ పేరు మీద కొత్త బట్టలకి పసుపు కుంకుమ పెట్టి దండం అయితే పెడతారండి. ఇంకా దండం పెట్టుకున్న తర్వాత ప్రసాదానికి అందరూ కూడా వచ్చి కొంచెం కొంచెంగా తినేసి కొత్త బట్టలు ఏమో ఇంటికైతే తర్వాత రోజు పట్టుకొని వెళ్తారు, దేవుడి మూల పెట్టిన బట్టలు అనమాట. ఇలా అయితే ఉమ్మడి కుటుంబం అందరూ కూడా సంక్రాంతి పండుగ అయితే చేసుకుంటారండి. ఇంకా కోలాటం అయితే పెట్టారండి మా ఊర్లోని. ప్రతి సంవత్సరం కూడా పెడతారు, ఈ సంవత్సరం కూడా పెట్టారు. చిన్నపిల్లల చేత అనమాట కోలాటం వేయిస్తారు ప్రతి సంవత్సరం కూడా. ఇంకా ఊరు మధ్యలో పెడతారండి, ఎందుకంటే ఊరు చుట్టూ అదే ఊరు మధ్యలో పెడితే అందరూ వచ్చి చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే మా ఊరు మధ్యలో కొంచెం భారీగా ప్లేస్ ఉందన్నమాట. అందుకని ఇంకా నేను సాంగ్ కూడా పెడదాం అనుకున్నానండి, నాకు కాపీరైట్ వచ్చేస్తుందని నేను సాంగ్ పెట్టలేదు. కానీ చాలా బాగా జరిగిందండి ఈ సంవత్సరం సంక్రాంతి పండగ. నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఫస్ట్ టైం అనమాట ఇలా సంక్రాంతి పండగ చేసుకోవడం. ఇది వచ్చేసి మా ఫ్రెండ్స్ అనమాట. ఎందుకు ఇలా చేసుకోవడం అంటే ఫస్ట్ టైం అంటే ఇగో మా ఊర్లోని ఇదే ఫస్ట్ టైం అనమాట. మా ఊర్లో ఎవరికైనా పిల్లలకి ఉద్యోగం వస్తుంది కదండి, ఉద్యోగం వస్తే వాళ్ళ తల్లిదండ్రులకి సన్మానం అయితే చేయిస్తున్నారు. వాళ్ళు అంటే అదొక హోప్ అనమాట. మా తల్లిదండ్రులు మాకు ఉద్యోగం వస్తే మా తల్లిదండ్రులు కూడా ఇలాగా సన్మానం చేస్తారు మా ఊరు పెద్దలు అని పిల్లలకు కూడా కలుగుతుంది కదండి భావన, అందుకని అనమాట. ఈ సంవత్సరం నాకు చాలా ఇది ఆనందంగా అనిపించిందండి. అలాగా పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులకు కూడా సన్మానం చేశారనమాట. వీళ్ళేమో పిల్లలేమో నాకు అంత పెద్దగా తెలియదండి, వీళ్ళేమో వేరే వేరే ఊర్లోని ఫస్ట్ వచ్చారనమాట. అందుకని పిల్లలకు కూడా అవార్డులు అయితే ఇచ్చారండి. ప్రతి సంవత్సరం కూడా మన ఊర్లో మన మీ తల్లి మీరు ఉద్యోగం తెచ్చుకొని మీ తల్లిదండ్రులు కూడా ఇలా సన్మానం చేసుకోవాలి, మీరు మీ తల్లిదండ్రులకు ఒక గౌరవం రావాలి. అలాగా మన ఊరు మన ఊరు పిల్లలు కూడా అందరూ కూడా చదువుకొని మంచి ఉద్యోగాలతో మంచి భవిష్యత్తు వాళ్ళకు ఉండాలనే ఉద్దేశం మీద మా ఊర్లో అయితే ఈ సంవత్సరం కానించి అవార్డులు ఇస్తామని చెప్పారండి. అందుకని అనమాట నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఈ సాంగ్ వచ్చేసి చినుకు చినుకు అందరితో చిటపడి సిరి సవ్వడితో నీలి మబ్బు కురు ఆ సాంగ్ ఉంటుంది కదండి, అదనమాట. నాకు కాపీరైట్ పడుతుందని సాంగ్ అయితే పెట్టట్లేదండి, మ్యూజిక్ వస్తుంది. లాస్ట్ వరకు వీడియో చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలందరూ కూడా కోలాటం అయితే చాలా బాగా చేశారు. ఇంకా సాంగ్ ఈ సాంగ్ డ్యాన్స్ అయితే మొత్తం ఫుల్గా ఉంటుంది, చూడండి. వీడియో మీకు లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఊర్లో కూడా సంక్రాంతి పండగ మీరు ఇలాగే చేసుకుంటారా, ఎలా చేసుకుంటారా అనేది నాకు కామెంట్ చేయండి, ఓకేనా? అందరికీ బాయ్ అండి. ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా చాలా thank you.